హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఒక చిన్నపాటి అప్డేట్ ఉందంటే అదేంటంటే twenty twenty three to twenty twenty five మధ్యలో డబ్ల్యూటీసీ సైకిల్ ప్రారంభమైంది కదా సో దాంట్లో భాగంగా ఫైనల్ డేట్ని అయితే ప్రకటించింది ఫైనల్ మ్యాచ్ డేట్ అయితే ప్రకటించింది అదే ఎప్పుడంటే జూన్ లెవెన్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు సాగబోతుంది అయితే ఒకవేళ వర్ష ప్రభావితం కనుక అయితే మాత్రం ఆ, జూన్ సిక్స్టీన్త్ కూడా ఆ, అందుబాటులోనే ఉంది నెక్స్ట్ ఇయర్ అయితే ఇది లార్డ్స్ స్టేడియంలో జరగబోతుంది లండన్ వేదిక లండన్లో లార్డ్స్ వేదికగా జరగబోతుంది ఇదివరకే మన అందరం చూసాం సౌతాంప్టన్లో మొట్టమొదటి డబ్ల్యూటీసీ ఫైనల్ కాగా ఆ తర్వాత ఓవెల్లో జరిగింది ఆ తర్వాత ఇప్పుడు లా లార్డ్స్ స్టేడియంలో జరగబోతోంది అదేవిధంగా మరో అప్డేట్ ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య టెస్ట్ సిరీస్ జరిగింది కదా దాంట్లో భాగంగా బంగ్లాదేశ్ పాకిస్తాన్ని క్లీన్ స్వీప్ చేయడంతో ఫోర్త్ ప్లేస్కి ఎగబాకింది చాలా పాయింట్స్ రేట్ సంపాదించడంతో ఫోర్త్ ప్లేస్కి ఎగబాకింది ఇండియా ఫస్ట్ ప్లేస్లో ఉండగా ఆస్ట్రేలియా సెకండ్ ప్లేస్ థర్డ్ ప్లేస్లో న్యూజిలాండ్ ఫోర్త్ ప్లేస్లో బంగ్లాదేశ్ ఫిఫ్త్ ప్లేస్లో ఇంగ్లాండ్ సిక్స్త్ ప్లేస్లో సౌత్ ఆఫ్రికా సెవెంత్ ప్లేస్లో శ్రీలంక ఎయిత్ ప్లేస్లో పాకిస్తాన్ నైన్త్ ప్లేస్లో చిట్ట చివరి స్థానంలో వెస్టిండీస్ అయితే ఉండటం జరిగింది ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్స్ ఇవాళటివి ఓకే ఫ్రెండ్స్ thank you ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ షేర్ లైక్ కమెంట్ చేయండి మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్ అంతవరకు సెలవు నమస్కారం.